ఎర్ర చీర కట్టుకున్నదే నా పెళ్ళాం అన్నాడంట వెనకడ ఒకడు. ఏమైంది గీతక్క అనుకునేరు. దసరా షాపింగ్ అని చెప్పి తిరుపతిలో శుభమస్తుకి వెళ్ళాం కదా. బావ నా బర్త్డే స్పెషల్ గా 2 శారీస్ తీసుకొచ్చాడు. శారీ అయితే షాపింగ్ మాల్ లోనే చూపించేస్తాను. ఇంకో శారీ అయితే మీ బావ ఇష్టపడి తీసిచ్చాడు. ఆ రోజు తీసుకొచ్చి పక్కన పడేసిందే తప్పనిచ్చి దాని ముఖం కూడా చూడలేదు. ఫైనల్ గా ఇదే అన్నమాట మీ బావ ఇష్టపడిన శారీ. కలర్స్ ఉన్నా కూడా ఈ కలరే ఇష్టపడ్డాడు, ఎందుకో నాకైతే తెలియదు. పళ్ళు ఇంకా బ్లౌజ్ పీస్ అయితే పింక్ వచ్చేసింది. శారీ మొత్తం ఆరెంజ్ షేడ్ ఇంకా పింక్ అన్నమాట. మంచిగా ఫ్లవర్స్ వచ్చేసి ఇంకా సిల్వర్ జరీ వచ్చేసింది. చాలా మంచిగా అనిపించింది అనమాట. దూరం చూపించాను కదా, కట్టుకుంటే ఎలాగుంటుందో కూడా ఒకసారి లుక్ వేయండి. పళ్ళు సైడ్ అయితే చిన్న బార్డర్ ఇచ్చాడు, ప్లీట్ సైడ్ అయితే గనక పెద్ద బార్డర్ ఇచ్చాడు అనమాట. ఇంతకు ముందు ఇట్లాంటి శారీలే కట్టేదాన్ని కాదు, ఎందుకో మరి ఈ మధ్య తెగ నచ్చేస్తున్నాయి. ఫైనల్ గా నా శారీ చుట్టడం అయితే అయిపోయింది అనమాట. డ్రెస్ మీద అలా కట్టాను కానీ ప్రాపర్ గా చాలా మంచిగా కట్టుకోవచ్చు దీన్ని. మనం ఎలా చెప్తే అలా ఇంటుందిలేండి. తలకి ఆయిల్ పెట్టి అలా ఏడుస్తున్నాను కానీ తలస్నానం చేసి కట్టుకుంటే ఇంకా అద్దరిపోద్ది. కాస్ట్ చెప్పలేదు కదా. రెండు శారీస్ వచ్చేసి 2500 పడింది. ఇంతకీ నా చీర నచ్చిందా మీ బావ చీర నచ్చిందా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్.